హాయ్ అందరికీ, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలి. ఈరోజైతే నేను ఒక చిన్న శారీ ఫంక్షన్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక చిన్న అని ఎందుకన్నా అంటే వీడియో లాస్ట్ వరకు చూడండి, ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్తాను. కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరిది ఇంతకీ శారీ ఫంక్షన్ అంటే, మొన్న మాతో పాటు బిర్లా టెంపుల్కి ఒక అక్క సుజాతకు వచ్చింది కదా, సో వాళ్ళ పాపదన్నమాట. అయితే అక్కకు అమ్మ నాన్న లేరు. అట్లాగే వాళ్ళ అత్తమ్మకి రీసెంట్గానే యాక్సిడెంట్ అయిందంట. ఇంకా అదిగాక చుట్టాలు కూడా ఎవరు పనిలో వాళ్ళు ఉన్నారు, రావడం కుదరదు ఇప్పుడు అని అయితే చెప్పిర్రంట. సో అక్క చాలా బాధపడుతుంది, ఎవరు రావట్లేదు ఏంటి, మీరన్నా రండి అన్నదన్నమాట. అందుకనే నేను, మా పక్కన ఫ్రెండ్, అదే మా ఫ్రెండ్, అట్లాగే కార్తీక్ వాళ్ళమ్మ, మేము నలుగురం ఫ్యామిలీలే కలుపుకొని ఈ చిన్న ఫంక్షన్ని ఇంట్లోనే సింపుల్గా అయితే చేస్తున్నాం అనమాట. వీడియో అయితే చాలా బాగుంటుంది, లాస్ట్ వరకు చూడండి. ఎవరు లేరని చాలా బాధపడ్డది. సో ఎవరేం బాధపడకక్క, మేమందరం ఉన్నాం కదా, కలిసి చేస్తామని అయితే ఈ చిన్న ఫంక్షన్ అయితే చేస్తున్నాం. ఎలా ఉంది ఏంటనేది వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? సో ఇప్పుడైతే అక్క వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చినాం. మా ఇంటి ముందే ఉంటారన్నమాట. పిండి వంటలు అయితే నిన్ననే చేసేసినాము, ఇంకా అది చూపించలేదు. ఈరోజు అయితే వంటలు అయితే చేస్తున్నాము. చికెన్ కర్రీ, బగారా రైస్. ఇక దానికోసం అయితే ప్రిపరేషన్ చేస్తున్నారు ఇక్కడ మౌనిక, అట్లాగే కార్తీక్ వాళ్ళ మమ్మీ. ఇంకా అక్క వచ్చేసి ఇక్కడ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ కోస్తుందన్నమాట. ఈరోజు నాకు కొంచెం బాగోలేదు, అందుకనే నేను కూర్చొని వీళ్ళందరినీ వీడియో అయితే తీస్తున్నాను అనమాట. అంటే నిన్న పిండి వంటలు చేసినప్పుడు కొంచెం ఎక్కువనే చేసినాము, అయితే ఇక అందుకనే కొంచెం బాగా అలసిపోయాను అనమాట. ఈరోజు వీళ్ళు చేస్తున్నారు. ఇక ఇక నేను డల్లు కూర్చున్నాని కార్తీక్ వాళ్ళ అమ్మ అయితే ఏంటిది చపాతి పుదీనా చట్నీ చేసిందంట, తిందురా అని అయితే ఇంట్లోకి తీసుకొని పోయింది. ఇది వచ్చేసి వాళ్ళ ఇల్లు. చిన్నగా ఉన్న సింపుల్గా ఉన్న నీట్గా పెట్టుకుంటారనమాట. ఒకటే రూము వాళ్ళది. ఇంకా నేను ఎప్పుడూ పుదీనా చట్నీ తినలేదు ఇప్పటి వరకు, అందుకని ఎట్లుంటుందని అయితే ట్రై చేసిన చపాతీ పైన. చాలా అంటే చాలా బాగుంది, కాకపోతే కొంచెం కారం <laughs> ఎక్కువైంది, కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. ఇంకా కూరగాయలన్నీ కట్ చేసిన తర్వాత అక్కెళ్ళి చికెన్ అయితే తీసుకొని వచ్చి మంచిగా ఫ్రెష్గా అయితే కడిగింది. ఒక నాలుగు కిలోల చికెన్ అయితే తీసుకొని వచ్చింది. ఇక నేనైతే అల్లం వెల్లిపాయ అయితే దంచేసిన. ఇక మౌనిక అయితే కూర పెట్టడం అయితే స్టార్ట్ చేసింది. బాగా చేస్తుంది కొంచెం, మా అందరిలో కంటే బెస్ట్ అనమాట. అందుకనే ఆమెను కూర్చోబెట్టేసినాం. పక్కన మేమంతా కూర్చొని ఏమేం కావాలని అయితే అందించినాం అనమాట. నాలుగు కిలోల చికెన్ కర్రీ ఫస్ట్ టైం అనుకుంటా మౌనిక కూడా చేయడం, లేదా అలవాటు ఉందో నేనైతే అడగలేదు. కానీ కూర అయితే చాలా అంటే చాలా బాగా అయిపోయింది.
ఇక దాంట్లోనే అన్నీ ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, అల్లం వెల్లిపాయ పేస్ట్ అన్నీ పట్టించి దీన్ని ఒక అరగంట వరకు పక్కనైతే పెట్టేసింది అనమాట. ఇక ఈ లోపు మేము ఎక్కడోళ్ళు అక్కడమైతే ఫోన్లు చూసుకుంటూ కూర్చున్నాం చూసిర్రా. ఇక కార్తీక్ వాళ్ళ మమ్మీ అంటే ఈమెనే లక్ష్మి. చికెన్లో కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే కదా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఫస్ట్ వంటలు చేసి తర్వాత నేను పోయి మా బిట్టుని తీసుకొని వస్తా. తర్వాత వచ్చి మళ్ళీ పాపను రెడీ చేసి మేము రెడీ అవుతాం అన్నమాట. అంతేనా? ఇంకా ఆయిల్ వేసిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, అల్లము, అట్లాగే గరం మసాలాలు, పసుపు అవి మొత్తం వేగిన తర్వాత ఇంకా ముందుగానే మసాలాలన్నీ పట్టించి పెట్టినాం కదా చికెన్, ఇంకా అది కూడా వేసి కలిపి ఒక అరగంట వరకు బాగా ఆయిల్ అయితే వేయించింది అనమాట.
పాత బియ్యం ఉన్నాయా?
లేవు.
మంట చాలా,
చాలు చాలు.
ఇంకొంచెం
కొంచెం వేసాయి ఉడికేటాక ఉడుకుతాయి.
పప్పి
ఇంకొంచెం వేసాయి.
ఏ చాలే.
ఏ పప్పి
పెద్దనంట పెట్టే బర్రు మన్నానంట.
పెద్దగా పెట్టినానక్క.
మరి సౌండ్ వస్తలేదు కదా.
నీకు కూడా ఎంత పెద్ద పెట్టాలి చెప్పురా. పెద్దగా అంత పెద్ద
సౌండ్ వస్తలేదు అక్కడ.
వీళ్ళిద్దరైతే ఇప్పుడు వంటకాడ ఉంటారు. నేనైతే బిట్టుని స్కూల్ నుంచి అయితే తీసుకొని వస్తా. తర్వాత వచ్చిన తర్వాత ముందు పాపని రెడీ చేసి తర్వాత ఇక మేము కూడా రెడీ అవుతాం అనమాట.
మీ మమ్మీ డాడీతో దిగినావా?
సాయంత్రం ఇప్పుడే రెడీ అయ్యేసి వచ్చినాము, వంటలు అయితే అయిపోయినాయి. ఇక ఈమె ఆల్రెడీ మేకప్ వేసుకుంది, చీర కట్టుకుంది.
దిగావా మరి?
మేము చీర కడదామంటే ఆ పాపను రెడీ చేసే వరకు లేట్ అయిపోయింది, అందుకే చీరలు ఏం కట్టలేదు.
నీ కవర్ నీ దగ్గరనే ఉందా? నా కవర్ నా దగ్గర.
ఓరని లక్ష్మి,
ఫూటునే ఉంది, అసలు చక్కగా ఉంటనే లేదు. వాళ్ళ అమ్మ మస్తు తిట్టే ఇంతసేపు.
ఈ అమ్మాయే చీర జర ఇదే అనమాట. మొన్న షాపింగ్కి వెళ్ళినప్పుడు
మంచిగా వచ్చిందను ఫూటునే.
మీ మమ్మీ డాడీతో ఫోటో దిగిపో ఫస్ట్.
ఆయన తింటుండంట. ఇవే అనమాట మొన్న మేమందరం కలిసి చేసిన పిండి వంటలు, మురుకులు, గర్జెలు బాగా ఎక్కువ చేసినాం అనమాట. ఇంక ఇవన్నీ కొన్ని కొన్ని చేసినాం. పూరీలు, అరిసెలు చేద్దాం అనుకున్నాం, కాకపోతే అది చాలా టైం పడుతుంది అన్నట్టు చేయలేదు. ఇంకా అట్లాగే ఆ పాపకు షాపింగ్ కూడా ఆ రోజే చేపించుకొని వచ్చేసినాం అనమాట. ఇంకా అక్కకు ఉన్నంతలో అయితే వాళ్ళ బిడ్డ సంతోషం కోసం మంచిగానే చేసుకున్నారు. ఇంకా లడ్లు అయితే బయట షాప్లో తీసుకొని వచ్చేసింది, పండ్లు. అట్లాగే మొత్తం ఐదు రకాలు పెట్టాలి కదా. ఇంకా అన్నీ అయితే రెడీ చేసినాం. ఇప్పుడు వాళ్ళ మమ్మీ డాడీ వచ్చి అయితే పాపకి ఒడి బియ్యం పోసి,
ఇది బలుపు రావద్దే, ఇల్లు ఉంది ఉంది అంటారా అట్లా నీళ్ళు అది రావద్దు, అది మొత్తం గలీజ్ అనిపిస్తుంది.
ఓన్లీ ఇక్కడ మందమే, ఇక్కడ మందమే రానియ్యు.
ఏ ఇక అంతే. ఇంకా
నువ్వు అన్ని కథలు పడుతున్నావు.
ఈయనకేం లేదే అమ్మా,
ఇది వద్దే మొత్తం
ఓన్లీ ఇక్కడ మందమే రానియ్యు
అయిగో నెత్తి పెట్టిన కదా.
అట్లా నిలవ.
ఈ దయ్యం మొక్కలు ఏం మాట్లాడినాయి నన్ను అయిపోయి కానీ వాళ్ళ డాడీ వస్తాడు, ఏం మాట్లాడతాను.
అని
చలో
మంచిగా ఇటు సైడ్ చూడండి, నాడికి చూడండి.
అన్న ఇక్కడ చూడు.
దయ్యం.
ఆ, ఇదా ఇదా.
నింపుదాం. గంధం ఇటీ అక్క.
లోపలికి రా, లోపలికి రా, లోపలికి రా నాన్న. పప్పు దా.
అటు పాప.
దా పప్పి, పప్పి దా నాన్న.
ఇప్పుడు ఎట్లా స్వీట్స్ పెట్టి బియ్యం పెట్టాలా?
తీసుకోండి.
మీరు తెచ్చిన ఐటమ్ ఏదో తెచ్చి పెట్టి
అది టీమా కవర్ ఇటీ. అవును, మనం అవన్నీ అవసరం లేదు, మీదే
బియ్యం పోసి ఆ, మీకు
ఉమ్,
పెట్టాలి.
సంబంధం లేదా
అదే అదే
ఉమ్,
పెట్టుకొని మీరు తెచ్చినవి పెట్టి బొట్టు పెట్టి బియ్యం పోయాలి.
అదే అదే
మన దిక్కిదే కదా పద్ధతి.
ఉమ్,
మనది ఇదే ఇదే అదే నేను మర్చిపోయాను.
ఆ, ఆ.
అంటే ఎవరి పద్ధతి వాళ్ళకు ఉంటది కదా.
ఉమ్, ఆ.
గింతే మనం ఏం తెస్తాం అది తెచ్చి వాటిని నింపాలి అంతే.
ఇదే బ్యాంగిల్స్, ఇదే ఇదే. నువ్వు ఇట్రా, ఇంట్లోకి రా, లోపలికి రా.
ఎందుకు పడేస్తుంది?
ఇగమ్మ
ఇది ఒక ఫోటో కొట్టమ్మా
ఇక
ఆ, కొడుతున్నా కొడుతున్నా, అట్లా పట్టుకున్నా.
అమ్మాయిని.
ఇది చూడమ్మా, అంబికా అగర్బత్తి,
ఉమ్.
పట్టుకురా లక్ష్మి.
అంబికా అగర్బత్తి.
ఫోటో అంటే దింపమ్మ తల్లి.
ఆ, వెయ్యమ్మా సీన్ పెట్టి ఒకటి.
మంచిగా పెట్టు, మంచిగా. నువ్వు లోపల అక్కడ తోకలాగా అట్లా గది కనబడుతుంది.
అంతా లక్ష్మి ఫ్రెండ్స్.
పప్పి మంచిగా నిల్చున్నా, చేతి చేతులు వదిలిపెట్టు, చేతి వదిలిపెట్టు.
పప్పి ఫస్ట్ ఫ్రెండ్స్ ఫస్ట్ చెప్పు.
అంత అంత పెద్ద ఆమె ఈమె ఈమె ఉన్నంతలో అయితే అక్క అయితే సింపుల్గా అయితే చేసేసింది.
ఆ.
సో ఉన్న వరకు చిన్న ఫంక్షన్ అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందనమాట. ఇంకా తర్వాత మేము రాత్రి తినేసరికి పదిన్నర అయిపోయింది, చాలా లేట్ అయిపోయింది. ఇంకా అందరం కలిసి కార్తీక్ వాళ్ళ ఇంట్లో కూర్చొని అయితే తినేసి వచ్చేసినాం అనమాట. ఇంటికి వచ్చేసరికి పదకొండు పదకొండున్నర అట్లా అయింది. సో ఫైనల్గా అయితే ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye అందరికీ.